యుడు చెప్తావు <Yemen meltdown início>

ఇబ్బంది పడతావు ముందుకు వెళ్తే మాత్రం మావోళ్ళు ఇది మాత్రం కూర్పు నాకు వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే కుదరదు మేము మేడం గుర్తు పెట్టుకోండి మేడం వాడు కేసులో ముద్దాయని చెప్పి చెప్తాను యావరా లేరు దారిలో నాకొక డోర్ ఓపెన్ చేయండి సిఐ గారు మీరు పద్ధతిగా జరుగు నేను నేను అడిగాడు గండి బయట రా సార్ బ్రో ఎస్ఐ గారు గండి

మీరు చేస్తున్నారు మేడం దౌర్జన్యం మీరు చేస్తున్నారు ఒక ఆఫీస్ రోజు అడుగుతుంటే మీరు అవును గౌరవిస్తే చూపించండి మేడం మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి కట్టారు మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి నేను చెప్పాను కేసులో ముద్దాం సపోర్ట్స్ ఓపెన్ మాకు అవసరం లేదు అంటే చెప్పాను మీరు డౌరీ